Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని వాక్యంలో మీరు బలపరుచున్న విధానం బట్టి, కొందరు చెప్తున్న సాక్ష్యములను బట్టి, వారికి కలుగుతున్న విడుదలను బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు జీవాహారము కీర్తనలు 86వ కీర్తన 11వ వచనము. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయుము. Psalms chapter 86 verse 11. Teach me the way, O Lord, I will walk in the truth. Unite my heart to fear the name. Amen. Hallelujah. వేటి యందు ఏకదృష్టి ఉండాలి మనకు? ఆయన సత్యమును అనుసరించి నడుచుకునడానికి, ఆయన బోధించిన మార్గములను విడువక దేవునికి భయపడినట్లుగా ఏకదృష్టి కలగజేయమంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము భక్తి చేస్తాం, కానీ భయము కలిగి భక్తి చేస్తున్నామా? లేదా భక్తి మాత్రమే చేస్తూ దేవుని మీద భయమును వదిలిపెట్టి తిరుగుతున్నావా? గమనించండి, దేవుని యందు భయము భక్తి రెండు ఉంటేనే నీ యొక్క భక్తి సరైనది, నీ యొక్క నడవడిక సరైనది, నీ యొక్క రక్షణ సరైనదిగా ఉంటుంది. లేదంటే ప్రతి ఒక్కటి కూడా యూజ్లెస్. దేవుని సన్నిధిలో మనము భయపడాలి. ఎందుకంటే కీర్తనలు 25:12 సెలవిస్తున్నట్లుగా దేవుడికి ఎవరైతే భయపడతారో అతను ఎన్నుకోవలసిన మార్గాన్ని దేవుడు ఆయనకు చూపిస్తారు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నట్లయితేనే నీకు మార్గోపదేశం చేస్తారు, నీ పనులన్నింటినీ కూడా సఫలపరుస్తారు. అందుకే ప్రభువా, నీ మార్గాన్ని నాకు బోధించు, నా శత్రువుల కారణంగా నన్ను సమతల మార్గంలో నడిపించు ఎత్తి దేవుడికి ప్రార్థిస్తున్నారు. నిరీక్షణకు ఏమాత్రము ఆధారం లేని కాలంలో మన పితరుడైన అబ్రహాము దేవుని యొక్క మార్గములను అనుసరించి నడిచారు. దేవునికి భయభక్తులు కలిగి జీవించారు. అందుకే వారు ఎన్ని ఆటంకములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు భయములు కలిగినా ఏకదృష్టి దేవుని మీద నిలిచి ముందుకు సాగిపోయారు. సాతాను ఎప్పుడు మృంగుదునా అని గర్జించు సింహము వలె వాడు తిరుగులాడుచున్నాడు. వాడు వేయు అగ్నిబాణం నుండి తప్పించుకోవాలంటే దేవుని యొక్క మార్గంలో మనం నడవాలి. యోసేపు ఎవరు లేని అనాథలా విడవబడ్డాడు. బానిసత్వంలో మగ్గిపోచున్నాడు. తినుటకు కనీస అవసరాలు ఉన్నాయో లేదో కూడా ఎవరికి తెలియదు. ఎంత దీనస్థితి అండి! ఒక చిన్న పిల్లవాడికి కడుపు నిండా భోజనము దొరకకపోవడం కన్నా మించిన నరకం ఉండదు.
కానీ యోసేపు ఏ రోజు కూడా దేవుని మీద నుంచి తన దృష్టిని మరలించలేదు. యోసేపు యవ్వనంలోనికి వచ్చాడు. శరీర ఆశలు తన శరీరంలో ఎన్ని చెలరేగుతున్నప్పటికీ దేవుని మీద ఏకదృష్టి తప్పిపోలేదు. సాతాను వేస్తున్న అగ్నిబాణంలో నుంచి తప్పించుకుంటూనే ఉన్నాడు. సాతాను శరీరకారమైన అగ్నిబాణమును ప్రయోగించింది. తన యజమానుని భార్యను ఆయన మీదికి ఉసిగొల్పింది. కానీ యోసేపు తన పై వస్త్రమును విడిచిపెట్టి పాపమునకు దూరంగా పారిపోయాడు. వాక్యం సెలవిస్తుంది, అందుకే పాపం ఎప్పుడూ మనల్ని తరుముతూ ఉంటుంది కనుక మనము పారిపోవాలి. సహోదరులారా, ఆలోచించండి. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు బోధించడానికి దగ్గర లేరు, తోబుట్టులో ప్రేమ లేదు. తన ఒంటరితనంలో దేవుని మీద ఆధారపడగలిగాడు. నీవు నీ ఒంటరితనంలో ఏమై ఉన్నావో అదే నిజంగా నువ్వు. నువ్వేం ఆలోచిస్తున్నావు, ఏమి చూస్తున్నావు, ఏమి చేస్తున్నావు, సమయం నీకు దొరికినప్పుడు ఏ విధంగా దాన్ని ఉపయోగిస్తున్నావు అన్నది దేవుడు ఖచ్చితంగా లెక్కలోనికి తీసుకుంటాడు. దేవునికి ప్రతి ఒక్కటి మనము అకౌంటబిలిటీ ఉండాలి. ఆయన ప్రతిదానిని అడుగుతాడు. కనుక ప్రతి విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలని జ్ఞాపకం ఉంచుకొని నీ ప్రవర్తన అంతటిని సరిదిద్దుకో. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సత్యమును అనుసరించి నడుచుకొనుచు దేవుడి మీద ఏకదృష్టి కలిగి జీవించండి. అపవాది వేచిన ప్రతి అగ్ని బాణములను ఎదుర్కొనుటకు శక్తిమంతులు అవ్వండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఫలింపజేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము ఎంతమంది అయితే ప్రభువా నీ మీద భయము లేక భక్తి చేస్తున్నప్పటికీ అది సరైన మార్గంలో లేక తండ్రి పలు రకాలుగా చెదరిపోచున్నారు. అటువంటి బిడ్డలందరి బట్టి ప్రభువా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను, మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను, సహాయం చేయండి అయ్యా. మీ మీద ఏకదృష్టి నిలిపి ఈ లోకంలో ఉన్న ప్రతి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను తండ్రి ఎదుర్కొనుటకు శక్తిమంతులగుటకు సహాయం చేయండి అయ్యా. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యమును దయచేయండి. యవ్వనస్తులను బలపరచండి తండ్రి. మంచి కెరియర్ను దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను, జాబ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వృద్ధులకు, పసిబిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. అప్పుల బాధల నుంచి విడుదలను కలగచేయండి. ఆర్థిక అసమానతలను తొలగించండి. వారి గృహంలో శాంతి సమాధానాలు దయచేయండి. ప్రతి సంఘాన్ని దీవించండి. సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి. సేవ పరిచర్య అంతటిని తండ్రి నూరంతలుగా విస్తరింపజేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.